అందరికీ నమస్కారం. నా పేరు doctor Naveen, M D Ayurveda from Vimala Kerala Ayurvedic Hospital, K P H B. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే ముఖ్యమైనటువంటి ఆరోగ్య సమస్య Sciatica. చాలా మందిలో చూస్తుంటాము, ఈ లోవర్ బ్యాక్ పెయిన్ అనేటువంటిది ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఆ బ్యాక్ పెయిన్లలో ఎక్కువగా వినబడే ఒక ఆరోగ్య సమస్య Sciatica. అసలు ఈ Sciatica అంటే ఏంటి, ఈ సయాటికాకు ఉండే ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఇది ఎందుకు వస్తుంది, ఎవరిలో ఎక్కువగా కనిపిస్తుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి చికిత్సలు, ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ విధానాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో అసలు Sciatica అంటే ఏంటంటే, లోవర్ బ్యాక్ లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ వెన్ను వెన్నెముకలో వెన్ను పూసలు అంటే వర్టిబ్రల్ డిస్క్స్ అంటారు అనమాట. సో ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్స్ లో ఏదైనా ప్రాబ్లం అంటే మనం జనరల్ గా చూసుకున్నట్లయితే లోవర్ బ్యాక్ లో L one, L two, L three, L four, L five అని చెప్పేసి డిస్క్లు ఉంటాయి. సో అది లంబార్ డిస్క్స్ అంటారు. సో వీటిలో ఏదన్నా డిస్క్ బల్జెస్ కానివ్వండి, డిస్క్ హెర్నియేషన్ కానివ్వండి, లేదంటే డిస్క్ సంబంధించినటువంటి మిగిలిన కంప్రెషన్స్, ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఆ ఆ ఒత్తిడి అనేటువంటిది Sciatica నర్వ్ మీద పడుతుంది అనమాట. ఓకే, ఆ నర్వ్ రూట్ పాత్ ఏ విధంగా ఉంటుందో, ఎలాగైతే లోవర్ బ్యాక్ నుంచి, ఓకేనా, బటక్స్ రీజియన్ నుంచి, కింద థై నుంచి, ఓకే, కాఫ్ మజిల్స్ నుంచి, అదేవిధంగా ఫుట్ వరకు కూడా పెయిన్ అనేటువంటిది రేడియేట్ అవుతుంది అనమాట. సో ఆయుర్వేదంలో చూసుకున్నట్లయితే దీన్ని గృధ్రసి వాతం అంటారు. అంటే వాత రోగాలు చాలా రకాలు ఉంటాయి. అందులో ఇదొక వాత రోగం వచ్చేసి గృధ్రసి వాతం. అసలు గృధ్రసి అనే పేరు ఎందుకు వచ్చింది? గృధ్ర అంటే ఏంటంటే వల్చర్, వల్చర్ అంటే మనకి గ్రద్ద. సో గ్రద్ద ఏ విధంగా అయితే నడుస్తుందో దాని నడక, అదే విధంగా ఈ Sciatica వచ్చినటువంటి గృధ్రసి వాతం వచ్చినటువంటి పేషెంట్ కూడా అదే విధమైనటువంటి నడక ఉంటుందన్నమాట. గేట్ అంటారు. సో అదే గేట్, అదే నడక అనేటువంటిది ఉంటుందన్నమాట. సో కొంచెం వంగిపోయి ఒకే ఒక రకమైనటువంటి టింగ్లింగ్ సెన్సేషన్, హెవీనెస్ తోటి నడుస్తూ ఉంటాడు అనమాట. సో ఈ రకమైనటువంటి నడక ఆధారంగా పేరు వచ్చిందనమాట. సో ముఖ్యంగా ఎలాంటి వారికి ఈ Sciatica ప్రాబ్లమ్స్, ఈ గృధ్రసి వాతం అనేటువంటిది వస్తుంది? సో ఎక్కువ టైం కూర్చునే వాళ్ళకి, కూర్చొని వర్క్ చేసుకునేటువంటి వాళ్ళకి, సో మధ్యలో ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్ గా లోవర్ బ్యాక్ మీద ప్రెషర్ పడుతూ కూర్చునేటటువంటి వాళ్ళకి, అదేవిధంగా ఈ టైలర్ జాబ్ చేసుకునేటటువంటి వాళ్ళకి, అదేవిధంగా గార్డ్స్, టీచర్స్, ఓకేనా, ప్రయాణాలు ఎక్కువగా వెహికల్స్ లో ఎక్కువ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళకి, డ్రైవర్స్ కి, ఓకే, అదేవిధంగా వెయిట్ లిఫ్టర్స్, బరువు ఎత్తేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే లోవర్ బ్యాక్ మీద ఎక్కువ ప్రెషర్ పడేటటువంటి ఎవరైతే పనులు చేస్తుంటారో వాళ్ళకి ఈ గృధ్రసి వాతం Sciatica అనేటువంటిది వస్తుంది అనమాట. అయితే ఎలా ఉంటాయి లక్షణాలు? ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే నొప్పి అనేటువంటిది కింద నడుము ప్రాంతం నుంచి, మన హిప్ రీజియన్ నుంచి, ఓకే, పిరుదులు కింద థై రీజియన్స్ లోనికి, తొడల నుంచి, కాఫ్ మజిల్స్ నుంచి, ఓకే, కింద కాలు వరకు, ఫుట్ వరకు కూడా, కొందరికి ఫింగర్స్ వరకు కూడా ఆ నొప్పి అనేటువంటిది లాగుతూ ఉంటుంది. అదే విధంగా నొప్పితో పాటు ఒక రకమైనటువంటి టింగ్లింగ్ సెన్సేషన్ అనేటువంటిది ఉంటుంది, తిమ్మిర్లెక్కినట్టుగా, ఓకేనా, హెవీనెస్ అనేటువంటిది ఉంటుంది, మొద్దు బారినట్టుగా ఉంటుంది అనమాట. సో కొందరు కొందరిలో కొన్ని రకాలైనటువంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఆయుర్వేదంలో గృధ్రసి వాతాన్ని రెండు రకాలుగా డివైడ్ చేస్తారనమాట. సో ఒకటి వాత, ప్యూర్ వాతము, అదేవిధంగా వాతము కఫం కలిపి కలిసినటువంటి గృధ్రసి వాతం అనమాట. అయితే ఓన్లీ వాతాల్లో మేజర్ గా చూసుకున్నట్లయితే రుక్ తోద అంటే, రుక్ అంటే పెయిన్, తోద అంటే కొంచెం స్టిఫ్నెస్ ఉండడము, అదేవిధంగా టింగ్లింగ్ సెన్సేషన్ అనేటువంటిది ఉండడం, స్పందనలు ఉండడము, అదేవిధంగా హెవీనెస్, ఈ బ్యాక్ అంతా కూడా ఒక రకమైనటువంటి హెవీనెస్ ఉండడం కింద చెప్తారు. అదే వాత కఫ, కఫ కూడా యాడ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ ఆ రకమైనటువంటి వాతము కఫం ఉన్నటువంటి ఈ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువగా చూసినట్లయితే ఇండైజెషన్, డైజెషన్ కి సంబంధించినటువంటి ప్రాబ్లం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఆ, ఒక రకమైనటువంటి కఫానికి సంబంధించినటువంటి స్టిఫ్నెస్, హెవీనెస్, ఓకేనా, ఇండైజెషన్ ఇష్యూస్, సో ఇవన్నీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతాయి. సో అయితే ఇలా ఈ ఒకవేళ sciatica ప్రాబ్లం ఉందనుకోండి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో ఈ sciatica ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ కంప్రెషన్, ఎక్కువ ప్రెషర్ అనేటువంటిది లోవర్ బ్యాక్ మీద పడకుండా చూసుకోవాలి. అంటే రోజువారీ వర్క్స్ అయినా సరే కంటిన్యూస్ గా చేయకుండా మధ్యలో మధ్యలో రెస్ట్ ఇస్తూ, ఈ కూర్చొని జాబ్ చేసుకునే వాళ్ళు కూడా ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒకసారి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో లేచి అటు ఇటు నడుస్తూ కూర్చోవడము, ఈ ప్రా డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా మధ్య మధ్యలో కొంచెం లేచి నిల్చొని కొంచెం రెస్ట్ ఇస్తూ చేసుకున్నట్లయితే, వెయిట్ లిఫ్టింగ్ కూడా సో కొంచెం ఆ లోవర్ బ్యాక్ మీద ప్రెషర్ పడకుండా చేస్తూ కొంచెం కేర్ అనేటువంటిది చూసుకున్నట్లయితే ఉంటుంది. అదేవిధంగా ఆయుర్వేదం ప్రకారము వేగధారణ అంటారు, అంటే సప్రెషన్ ఆఫ్ న్యాచురల్ అర్జెస్, ఇది చేసుకోకూడదు. దివా స్వప్నము, రాత్రి జాగరణ అంటే డే టైమ్ స్లీప్ కానివ్వండి, అదేవిధంగా నైట్ ఎక్కువసేపు మెలుకుతూ ఉండడం కూడా ఈ వాత రోగానికి కారణమవుతుంది. కొన్ని రకాలైనటువంటి food items we have to avoid. అందులో చూసుకున్నట్లయితే శన, ఓకే, శనగలకు సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, వంకాయకు సంబంధించినటువంటి బ్రింజలు, ఆలు, ఓకేనా, గోంగూర, చింతపులుపు, ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవాలి. అదే విధంగా ఇంక చూసుకున్నట్లయితే మనకు ఈ కొన్ని రకాలైనటువంటి చిన్న చిన్న ఉపశమనాలు దీనికి సంబంధించినటువంటి దొరుకుతాయి. కొన్ని రకాలైనటువంటి చిన్న చిట్కాలు అనేటువంటివి చేసుకుని వీటిని తగ్గించుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిర్గుండి, నిర్గుండి అంటే వావిలాకు అంటారు. సో వావిలాకు యొక్క ఆకులను తీసుకొని డైరెక్ట్ గా పేస్ట్ అప్లై పేస్ట్ లాగా చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని నడుము ప్రాంతంలో ఎక్కడైతే నొప్పి అనేటువంటి లాగుతుందో దాన్ని అప్లై చేసుకుంటే చాలా బాగా రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా శిగ్రు అంటారు, అంటే మునగ, మునగ ఆకులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. వీటికి ఆకులను పేస్ట్ లాగా చేసేసి కొంచెం గోరువెచ్చగా చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే బాగా పనిచేస్తుంది. అదేవిధంగా రాస్నాది చూర్ణం, అది బాగా వర్క్ చేస్తుంది. ఆ చూర్ణాన్ని డైరెక్ట్ గా పేస్ట్ లాగా అప్లై చేసుకోవచ్చు. లేదంటే రాసిన చూర్ణాన్ని చింతపండు రసంతో కూడా కలిపి దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే యూస్ఫుల్ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మందులు, దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే యోగరాజ్ గుగ్గులు కానీ, త్రయోదశాంగ గుగ్గులు, ఇవి బాగా పనిచేస్తాయి. రాసిన సప్తక్వాతం కానీ, సహచరాది కషాయం లాంటివి బాగా పనిచేస్తాయి. ఏమైనా పంచకర్మ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయంటే దాన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే అభ్యంగము, స్వేదనం అంటారు. అంటే మసాజ్, లోకల్ గా మసాజ్, అదేవిధంగా స్టీమ్ థెరపీస్ యూస్ఫుల్ గా ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పంచకర్మలో కటివస్తి, ఓకే, లోవర్ బ్యాక్ లో చేసేటటువంటి కటివస్తి, పత్రపట్టలి పిండ స్వేదము, ఓకేనా. అదేవిధంగా ఆ రక్తభోక్షణ ట్రీట్మెంట్ లో శిరావెదర్ ట్రీట్మెంట్, అదే అగ్నికర్మ, ఓకేనా. ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేటువంటివి యూస్ఫుల్ గా ఉంటాయి. సో ఈ ఈ రకంగా కొన్ని రకాలైనటువంటి చిన్న చిట్కాల ద్వారా కానివ్వండి, లేదంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, పంచకర్మ చికిత్సా విధానాలతోటి ఈ sciatica ప్రాబ్లం కి నివారణ అనేటువంటిది ఉంటుంది. దగ్గరలో ఉన్నటువంటి మీ ఆయుర్వేద వైద్యుని సంప్రదించి, ఓకేనా, ఎక్స్పర్ట్స్ ని దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకొని దీనికి సంబంధించినటువంటి చికిత్సలు చేసుకోవాల్సిన ప్రార్థన. Thank you.